ఒక బొమ్మ కోసం ఊరంతా ఇలా మ్యాప్ పెట్టుకొని తిరుగుతున్నామంటే మీరు నమ్ముతారా? నేను అనుకోలే నా జీవితంలో ఒక బొమ్మ కోసం ఇంతలా తిరగాల్సి వచ్చింది అని చెప్పేసి. ఇంతకీ ఏ బొమ్మ కోసం తిరుగుతున్నాం మీకు తెలీదు. ఈ బొమ్మను చూసారు, ఈ రకంగా ఒత్తి ఒత్తి చెక్ చేసుకుంటున్నాం. కాల్ చేసి మళ్ళీ అడుగుతున్నాం క్లారిటీగా, ఈ బొమ్మ ఓకేనా, ఆ బొమ్మ ఓకేనా అని చెప్పి. మరి ఎందుకు ఇంతలా బొమ్మలు షాపింగ్ చేస్తున్నారు, నీకు ఏమన్నా ఆడపిల్లలు ఉన్నారంటే అది కూడా లేరు, ఎవరైనా పిల్లల కోసం తీసుకెళ్తున్నా అంటే అసలుకే కాదు. నేను అమ్మవారికి కట్టబోతున్నా. ఆల్రెడీ మీరు లాంగ్ వీడియో చూసుంటే మీకు అర్థమై ఉండేది. సో అమ్మవారికి నాకు ఆడపిల్లే కావాలి అని చెప్పి చక్కగా ఉండాలి బొమ్మ. బొమ్మ ఇలా ఒత్తితే సొట్టపడకూడదు, చక్కగా ఉండాలి. అప్పుడే కదా నా బిడ్డ కూడా చక్కగా అందంగా ఉండేది. ఆ బొమ్మ అయితే ముద్దుగా క్యూట్గా ముద్దు ముద్దుగా ఉంది కదా నా కూతురు. సో నా పుట్టబోయే కూతురు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నా. సో ఇక్కడ నేను ముత్తైదుతనం కోసం గాజులు, యాపిల్స్, అలానే బొమ్మ అయితే అమ్మవారికి కట్టుకోబోతున్నాను. సో ఇక్కడ కట్టేటప్పుడు మాత్రం చాలా భయపడుతూ కడుతున్నా, ఎక్కడ జారిపోయిద్దో ఎక్కడ పడిపోయిద్దో అని. అప్పటికే ఒక గాజుల పేరు అయితే పడిపోయింది. నాకు చాలా బాధ వేసింది, కొంచెం భయం కూడా వేసింది. అమ్మవారి అలంకరణ చూసారా ఎంత చక్కగా ఉందో. చాలామంది ఇల్లుల కోసం, చదువు కోసం అలా రకరకాలుగా కట్టుకుంటూ ఉంటారు. ఎక్కువగా సంతానం కోసమే కట్టుకుంటారు. సో నేను కూడా అంతకుముందు కట్టాను, ఇప్పుడు కూడా కడుతున్నా. అయితే అవి ఈ మధ్య షార్ట్స్లో చూపించట్లేదని చాలామంది ఫీల్ అయిపోతున్నారు. ఇదిగోండి మా చిట్టి బాహుబలి గారు ఇక్కడ ట్రైపాడ్ స్టాండ్ తోటి ఆడుతున్నాడు. మా ట్రైపాడ్ స్టాండ్కి మూడిందనమాట. సో నైట్ డిన్నర్కి నేనేమి తినకూడదు కాబట్టి ఓన్లీ టిఫిన్సే తినాలి కాబట్టి రకరకాల ఉప్మాలు అనమాట. ఈరోజు నేను సేమియా ఉప్మా అయితే చేసుకున్నా. సేమియా ఉప్మాలో షుగర్ వేసుకొని తినేసి ఇలా అయితే గడిపేశా.